హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి ఈ సెప్టెంబర్ మాసంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ మాసములో శరీర సౌఖ్యము, ప్రయత్న కార్యములందు జయము, ఆరోగ్యము, ఉత్సాహము, నూతన వస్త్ర ప్రాప్తి, ధనధాన్య సమృద్ధి కలుగును. మొదటి వారంలో నిత్య మనోవిచారము, అల్పాహారము తినకపోవడం, తరచూ రోగబాధలు, సంచారము కలుగును. ఇక రెండో వారంలో రాజకీయ వ్యవహారంలో జయము ఉంటుంది, ఆరోగ్యము బాగుంటుంది, బలము, అభిష్ట కార్యసిద్ధి కలుగుతుంది. ఇక మూడో వారంలో చూస్తే తాపము, కోపము, భయము, సదా విచారములు కలుగుతూ ఉంటాయి. నాలుగో వారంలో విచారము, బాధ, రోగము, అనేక కష్టములు ప్రాప్తించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే పాప కార్యాచరణలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఏదైనా కార్యం చేస్తే చెడిపోవట, ఉద్యోగ భంగం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ మాసంలో మేషరాశి వారికి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ మాసములో శరీరానికి సంబంధించిన బాధలు, మనోవిచారము, బంధుమిత్రుల వలన ధనవ్యయము, చంచల బుద్ధి ఇలాంటి విషయాల్లో మీకు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ మాసంలో మొదటి వారంలో ఎలా ఉందంటే శరీరం అనారోగ్యంగా ఉండుట, విరోధాలు కలుగుట, స్థాన స్థలములు, మీకు ఉద్యోగం ఉంటే ఉద్యోగంలో స్థాన చలనము కలుగును. ఇక రెండో వారంలో పుత్ర విరోధములు, తర్వాత సొంత వారితోనే కలహాలు, చోర భయము, అగ్ని వంటి రాజుల వలన భయములు కలుగును. ఇక మూడో వారంలో విరోధం ఉంది, శత్రుపీడ ఎక్కువగా ఉన్నది. తర్వాత సొంత వారే విరోధులై మీతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక సంతానము, భార్య వలన శ్రమ కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక నాలుగో వారంలో ప్రయత్న కార్యములు చెడిపోతాయి. ఏదైతే మీరు ప్రయత్నిస్తూ ఉంటారో అవి చెడిపోతూ ఉంటాయి. ఇక బంధుమిత్ర ప్రజల వల్ల విరోధం ఎక్కువగా ఉన్నది. మీకు అనారోగ్యం నష్టం ఉంది, ధన నష్టం కూడా కలుగుతుంది. ఇక మిథున రాశి ఫలితాలు ఏంటో చూద్దాం. ఈ రాశి వారికి ఈ మాసంలో మనోవిచారము, కుటుంబ కలహములు, కష్టములు, ప్రయత్న కార్య విఘ్నములు, ప్రయాణం చేయనప్పుడు ఆటంకాలు కలుగుతాయి. మరి వీళ్ళకి మొదటి వారంలో ప్రయత్న కార్యభంగము, స్థాన చలనము, రుణ మూలమున బాధ, దేశ సంచారము కలిగే అవకాశాలు ఉన్నాయి.
ఇక రెండో వారంలో ధనలాభము, సంపద, చేయు వృత్తి యందు అభివృద్ధి, కుటుంబ సౌఖ్యము కలుగును. ఇక మూడో వారంలో సేవక జన మూలమున అంటే మీతో ఎవరైతే సేవ చేస్తూ ఉంటారో వాళ్ళ వల్ల మీకు సంతోషము, నిత్య అన్న మృష్టాన్న భోజనము, ధనధాన్య వృద్ధి కలుగును, ఇష్టకార్యసిద్ధి కూడా కలుగును. ఇక నాలుగో వారంలో వ్యాధి కలిగే అవకాశాలు ఉన్నాయి. దూరదేశాలకు పోవుట, తర్వాత మానసికంగా విచారము, మహాభయము, ధన నష్టము, కుటుంబ చిక్కులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ మాసంలో ఆరోగ్యము, ఉత్సాహము, బంధుమిత్ర దర్శనము, ధనప్రాప్తి, సంతాన మూలమున సౌఖ్యము, ప్రయత్న కార్యసిద్ధి కలిగే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ మాసంలో మొదటి వారం ఎలా ఉందంటే సంతానం వలన కుటుంబాలు చిక్కులు ఉన్నాయి, అశుభ వర్తమానం అందుట జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక రెండో వారంలో మీ మానసికంగా స్థిరం లేకపోవట, అపకీర్తి ఉంది, ధన వ్యయము కూడా ఉంది, కలహములు సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఇక మూడో వారంలో మంచి ఆలోచనలు చేస్తారు, బంధుమిత్రులతో మంచి సౌఖ్యం ఉంది, గౌరవం ఉంది, స్త్రీ వలన సౌఖ్యం ఉంది. మీరు కళాకారులైతే మీకు సౌఖ్యంగా ఉండే ఆలోచనలు అలాగే అవార్డులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్వాంసులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇక నాలుగో వారంలో ధనధాన్య వృద్ధి ఉంది, బంధుమిత్రులు వచ్చే అవకాశం ఉంది, నూతన గృహ నిర్మాణాలు చేపడతారు, స్త్రీ సౌఖ్యము కలుగుతుంది. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఈ మాసములో దుష్ట సహవాసము, మనస్తాపము, వ్యాపార వ్యవసాయమునందు ధన నష్టము, చేసే పని యందు చిక్కులు కలుగును. మరి ఈ మాసంలో మొదటి వారం ఎలా ఉందో చూద్దాం. నూతన వస్తు ప్రాప్తి ఉంది, ధనలాభం ఉంది, ధాన్య లాభం ఉంది, కీర్తి, సంతోషము, ఇతరుల నుంచి మీకు మేలు కలిగే అవకాశం ఉంది. ఇక రెండో వారంలో మనోవిచారము, బంధువు వలన విరోధము, శరీర పీడ ఉంది, ఉద్యోగం అందు చిక్కులు ఉన్నాయి, కలహములు కలిగే అవకాశాలు ఉన్నాయి. మూడో వారంలో వ్యాపారం చేస్తూ ఉంటే దానివల్ల ధన నష్టం ఉంది, శత్రువులు వృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ఇక నాలుగో వారంలో ప్రయత్న కార్యములు నెరవేరుకుండుట, మనోవిచారము, మానసికంగా మీరు స్త్రీల వల్ల ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సంబంధాలు కలిగి ఉన్నో వాళ్ళతో కష్టాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక కన్య రాశి. ఈ రాశి వారికి ఈ మాసంలో శరీరం వల్ల రోగం ఉంది, మానసిక విచారాలు ఉన్నాయి. తర్వాత సమయానికి భోజనం చేయకపోవట, బంధుమిత్రులతో కలహాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. మరి మొదటి వారంలో ఎలా ఉందంటే రోగం ఉంది, అంటే మీకు అనారోగ్యం కలిగే అవకాశాలు ఉంది, మానసిక విచారం ఉంది, సమయానికి భోజనం చేయ అవకాశాలు ఉన్నాయి, పాపకార్యాలు చేయటానికి మీ మనసు పరిగెడుతుంది. ఇక రెండో వారం సంతోషం ఉంది, కీర్తి ఉంది, ధనలాభం ఉంది, సర్వ విషయములందు శుభములు ఉన్నాయి, ధర్మకార్యాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అందుకే మొదటి వారంలో మీరు ఏ పని చేయకుండా, అంటే మీ మనసు ఏది చెప్తుందో అది చేయకుండా మీరు మామూలుగా ఉంటే రెండో వారంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ నెలంతా కూడా చాలా బాగుండే అవకాశాలు కన్యరాశికి ఉన్నాయి. మరి మూడో వారంలో కుటుంబ జీవనంలో సౌఖ్యం ఉంది, ఆరోగ్యం ఉంది, దేహ సౌఖ్యం ఉంది, వస్త్ర లాభాలు ఉన్నాయి. నాలుగో వారంలో ఇంకా మంచి శుభకార్యాలు ఉన్నాయి. అలాగే మానసికంగా మీరు దృఢంగా ఉంటారు, భయం పోతుంది, శరీరము ఆరోగ్యంగా ఉంటుంది, అనేక కష్టాల నుంచి గట్టెక్కుతారు. ఇక తులారాశి. ఈ రాశి వారికి ఈ మాసంలో తరచు ప్రయాణములు, ఆత్మబంధువులను కలుసుకునుట ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒక రోగంతో బాధపడుతూ ఉంటారు. ఏదో రకంగా ఏదో ఒక రూపంలో ధనం వ్యయమైపోతూ ఉంటుంది. విశేష ఆపదలు ఉన్నాయి. మీకు గౌరవం కన్నా అవగౌరవం కలిగే అవకాశాలు ఈ మాసంలో ఉన్నాయి. మరి మొదటి వారంలో ఎలా ఉందంటే ధన నష్టం ఉంది, బంధుమిత్రుల నుంచి విరోధాలు ఉన్నాయి, మీకు రోగం ఉంది, అలాగే మానసికంగా విచారం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక రెండో వారంలో గౌరవ హాని ఉంది. అంటే ఎవరైతే మిమ్మల్ని అగౌరవపరుస్తూ ఉంటారో వారి వల్ల మీకు హాని ఉంది. మీరు చేసే పని యందు చిక్కులు ఉన్నాయి. మీ బుద్ధి చాంచల్యం ఎక్కువగా ఉన్నది, ధన నష్టం ఉంది, ఆపదలు సంభవించే అవకాశం ఉంది. ఇక మూడో వారంలో ధన లాభం ఉంది, మానసిక సంతోషం ఎక్కువగా ఉంది, ప్రయత్న కార్య సానుకూలతలు కలుగుతాయి. ఇక నాలుగో వారంలో స్త్రీ సౌఖ్యం ఉంది, సంతోషం చాలా చాలా ఉంది, బుద్ధి బలము, ప్రయత్న కార్యసిద్ధి ఏదైనా చేయాలనుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది. తర్వాత సుఖమైన జీవనం ఉంది. తర్వాత సొంత గ్రామంలో వారిని కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ మాసంలో ధనలాభం ఉంది, శుభకార్య చరణాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మధుర పదార్థ భక్షణము, అంటే మీకు ఏదైతే ఇష్టం ఉంటుందో అది తినే అవకాశం ఉంది. శరీర సౌఖ్యము చాలా ఉంది. ఇక మొదటి వారంలో ధనలాభము, ఆరోగ్యం ఉంది, ఇష్ట కార్యసిద్ధి ఏదైతే అనుకుంటున్నారో అది జరగబోతుంది, సుఖము ఉంది, నూతన వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. ఈ రెండో వారంలో శుభకార్యాల వలన ధనం ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. పంట నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పశువుల వల్ల నష్టం ఉంది. తరచూ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఇక మూడో వారం చోరుల వలన బాధ కలుగుతుంది. అనేక నష్టములు కలిగే అవకాశాలు ఉన్నాయి. భయం కలుగుతుంది. చేయు వృత్తి యందు ఆటంకాలున్నాయి. ఇక నాలుగో వారంలో ఎల్లప్పుడూ మనోవేదన చెందుతూ ఉంటారు. ఊరికనే వృధా కలహాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రయత్న కార్య భంగం ఉంది.
పాపకార్యాలు చేయడానికి ముందుకు వస్తారు. అందరితో మీకు విరోధాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి ఈ మాసములో ధనలాభం అధికంగా ఉంది. ఆరోగ్యము, బంధుమిత్ర సమాగమము, రాజకీయ వ్యవహారములందు జయము, శరీర సౌఖ్యము అధికంగా ఉంది. ఇక మరి మొదటి వారంలో ఎలా ఉందంటే శరీరం బలహీనతగా ఉంటుంది, మానసికంగా విచారం కలుగుతుంది. మీరు ఏదైనా కార్యం చేయాలంటే అది కార్యభంగంగా ఉంది. తర్వాత మీరు ఇష్టం లేని వారితో, నీచులతో సహవాసం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక రెండో వారంలో గౌరవం అభివృద్ధి చెందుతుంది, అన్నింటా జయముంది, సౌఖ్యమైన సుఖమైన జీవితం ఉంది, శత్రువులు నాశనం అవుతారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది సిద్ధించే అవకాశాలు ఉన్నాయి. ఇక మూడో వారంలో బలము కలుగుతుంది, మీ కీర్తి నలువైపులా వ్యాపిస్తుంది. ఏదైతే అనుకుంటున్నారో అది కార్యసిద్ధి ఉంది. తర్వాత మీకు ఇష్టమైన మధుర పదార్థ భక్షాన్నం చేసే అవకాశం ఉంది, ధన లాభం ఉంది. ఇక నాలుగో వారంలో అపకీర్తి ఉంది, చంచల బుద్ధి ఉంది, మనోవిచారం అధికంగా ఉంది, అనారోగ్యం కలిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత బంధుమిత్రులతో విరోధాలు ఉన్నాయి. ఇక మకర రాశి. ఈ రాశి వారికి ఈ మాసములో అపకీర్తి, కలహాలు, వృధాగా ధనం ఖర్చు పెట్టవలసిన సమయం ఉంది. తర్వాత మానసికంగా చాలా విచారం ఉంది. మరి మొదటి వారంలో బంధువుల విరోధం ఉంది, కుటుంబ కలహాలు, దుర్మార్గుల వలన బాధలు కలుగుతాయి. రెండో వారంలో ధనము, ధాన్యము నష్టాలు ఉన్నాయి, భయం కలుగుతుంది, బంధుజనులు దూషించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మూడో వారంలో విచారము, నిరుత్సాహము, ధన నష్టము, శత్రు వలన భయము, స్త్రీల వలన చిక్కుల్లో చిక్కుకునే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక నాలుగో వారంలో అపకీర్తి, మనస్తాపం కలిగే అవకాశాలు ఉన్నాయి. భోజన సౌఖ్యము సరిగా లేకపోవడం, ఏదో ఒక సమయంలో కలహాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అనారోగ్యం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీరు సాయిబాబా దర్శనం చేసుకుంటే మంచిది. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ మాసంలో వివిధ రూపంలో కష్టములు ప్రాప్తించే అవకాశాలు ఉన్నాయి. శత్రువులు వృద్ధి పొంది మిమ్మల్ని ఆటంకపరిచే అవకాశాలు ఉన్నాయి. మీరు అశుభ వర్తమానాలు అందుకునే అవకాశాలు ఉన్నాయి. మొదటి వారంలో ఎలా ఉందంటే మీరు ఇతర దేశాల సంచారం, అంటే దేశము అంటే పక్క రాష్ట్రం కూడా కావచ్చు, లేదా ఊరు కూడా కావచ్చు, వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. రోగం వల్ల మీకు బాధ కలిగే అవకాశాలు ఉన్నాయి. బంధువుల వలన విరోధము, ధన నష్టము, శరీరం వల్ల ఆయాసము, ఉబ్బసము అని అటువంటి రోగాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక రెండో వారంలో ధనలాభం ఉంది, శ్రద్ధ, గృహలాభము, భోజన సౌఖ్యం ఉంది, స్త్రీ సౌఖ్యం కూడా ఉంది. ఇక మూడో వారంలో నూతన వస్త్రప్రాప్తి ఉంది.
మంచి ఆరోగ్యము, గురువుల వల్ల మీకు భక్తి కలుగుతుంది. తర్వాత మీ సొంత వారే మీకు కార్యసిద్ధి కలుగజేసే అవకాశాలు ఉన్నాయి. ఇక నాలుగో వారంలో ఆరోగ్యం ఉంది, ధనలాభం ఉంది, సంతాన ప్రాప్తి, సంతోషము, ఏదైనా అనుకుంటే అది సిద్ధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక చివరిగా మీనరాశి. ఈ రాశి వారికి ఈ మాసములో బంధుమిత్రులతో చాలా విరోధం ఉంది. అలాగే జనాలతో కూడా విరోధాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక సంతానానికి సంబంధించిన విషయంలో శరీర పీడ ఉంది. ఉత్సాహభంగము, ఏదైనా చేయాలంటే అది కాకుండా ఉంటుంది. తర్వాత ఏదైనా అనుకుంటారో అది చిక్కులు కలుగుతాయి. మొదటి వారంలో ఆరోగ్యము, ధనలాభము, సంతోషము, నూతన వస్తుప్రాప్తి, ఏదైనా చేయాలనుకుంటే అది కార్యసిద్ధి కలుగుతాయి. ఇక రెండో వారంలో దొంగల వలన భయము, అగ్ని వలన భయము, తర్వాత అధైర్యంగా ఉండడం, కొంచెం కఠినంగా మాట్లాడడం, కోపము, ఇటువంటి నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక మూడో వారంలో కష్టాలు తొలగిపోతాయి, విశేష సౌఖ్యం ఉంది, ధనలాభం ఉంది, రాజ దర్శనము కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక నాలుగో వారంలో మనోవిచారము, వివిధ రూపాల్లో కష్టాలు సంభవించుట, పాపకార్యాలు చేయాలని అనుకునుట, చేసే వృత్తి అందు చిక్కులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సెప్టెంబర్ మాసంలో అందరికీ రాశి ఫలాలు ఇలా ఉన్నాయి. మరి మీరు రాశి ఏదైతే ఉందో అది ఒకసారి ఉండి పరిహారాలు చేయించుకోండి. ధన్యవాదములు.